నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా కామారెడ్డి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్ గారి నివాసం వద్ద జాతీయ పతాకాన్ని, బీఆర్ఎస్ పార్టీ జెండాను గంప గోవర్ధన్ ఎగురవేశారు. అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా గంప గోవర్ధన్ మాట్లాడుతూ, కేసీఆర్ నాయకత్వంలో కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పై ప్రజలు నమ్మకముంచి 10 ఏళ్లు పరిపాలన చేసే అవకాశం ఇచ్చినందుకు తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో మొదటి స్థానంలో నిలిపిన నాయకుడు కేసీఆర్ అని మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ అన్నారు.
జై తెలంగాణ! జై తెలంగాణ!
1, 2, 3.
సందర్భంగా కామారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కొట్లాడి తెచ్చిన తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలు కూడా రెండుసార్లు కేసీఆర్ గారి మీద విశ్వాసం ఉంచి 9.5 ఏళ్ళు అధికారం చేతికిస్తే దేశంలోనే బ్రహ్మాండమైనటువంటి పేదల సంక్షేమం, అభివృద్ధిని చేసి నెంబర్ 1 తెలంగాణ ఇండియాలోనే తీర్చిదిద్దినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు. ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ నెరవేర్చి గతంలో కేసీఆర్ నాయకత్వంలో ప్రపంచ పటంలో, భారతదేశ పటంలో తెలంగాణను ఏ విధంగా ఉన్నతమైన స్థాయిలో ఉంచిండో వీళ్ళు కూడా అదే రకంగా ముందుకు తీసుకుపోవాలి, ప్రజల బాగోగులు చూడాలని తెలియజేస్తూ మరొక్కసారి కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాము. జై కేసీఆర్, జై తెలంగాణ, అమర జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ.